హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. Surat Bombay discount store నుంచి ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చే కలెక్షన్ మామూలు కలెక్షన్ కాదండి. ఎందుకు అంటే మనకంతా కూడా నవరాత్రుల special collection and first day అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంతమంది రీసెల్లర్స్ అండ్ ఇన్ని ఇన్ని డేస్ మనం షేర్ చేసిన ప్రతి కలెక్షన్ అండ్ వారి కలెక్షన్స్లో కలుపుకొని చక్కగా అమ్ముకుంటూ ఉన్నారు. అలానే మాకైతే బాగా చెప్పిన ఒకే ఒక మాట, ఈ 9 రోజులు ఇంకా ఇంకా మంచి కలెక్షన్ షేర్ చేయమని. సో మీరు అడగటము, మేము అలా షేర్ చేయకుండా ఉంటామా? ఈ రోజు అయితే మాత్రం ఇంకా ఇంకా the best collection మీ ముందుకు తీసుకొచ్చేసాము. మొత్తం ఓవరాల్గా ఒకటి కాదు, రెండు కాదు, 10 రకాల designs, plain sari with work blouse. So next అసలు చాలా బాగుంటాయండి డిజైన్స్. అండ్ మనకి వచ్చేసింది ముకుంద మురారి డిజైన్ విత్ మనకి వర్క్ బ్లౌజ్. బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోకండి. And next third one, next one, next one. And leheriya with మనకి వచ్చరికి అంతా కూడా మనకి జూట్ బార్డర్ విత్ మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్ అనమాట. సూపర్ శారీ, సూపర్ కలర్స్ అయితే ఉంటాయి. అసలు మీరే వదిలిపెట్టరు, ప్రైస్ వింటే అస్సలకే వదులుకోరు. అండ్ ఫోర్త్ డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్ అంతా కూడా shining chiffon Mary flowers with work blouse. So next one, next one. ప్రతి డిజైన్లో కలర్ చార్ట్ ఉంటుందండి. వీడియోలోకి వెళ్ళాక కలర్ చార్ట్ అయితే షేర్ చేస్తాను. యాపిల్ క్యాటలాగు ఎన్నిసార్లు షేర్ చేసినా మళ్ళీ మళ్ళీ కావాలి అంటూనే ఉంటారు. అండ్ చాలా చాలా కలర్ఫుల్గా ఉంది కదా. అండ్ ఇంకా కలర్స్ బాగుంటాయి విత్ మనకి వర్క్ బ్లౌజ్ కూడా అనమాట. అండ్ ప్రైస్ అయితే చాలా చాలా అండర్ కాస్ట్ ప్రైస్ అండి. And city market, Surat Bombay discount store, shop numbers 101, 102. ఇంకొక డిజైనా. అండ్ మనకి వచ్చరికి జార్జెట్, బాందిని, విస్కోసు, మల్టీ కలరు, అంతా కూడా స్టోన్ వర్క్, సూపర్ క్యాటలాగు, చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. అండ్ మన గుంటూరులో ఉంటుంది. ఇదైతే అసలు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, 3 కలర్ కాంబినేషన్స్ అనమాట. బ్లౌజ్ చూస్తారా, మత్తి పోతుంది బ్లౌజ్ అయితే మాత్రం. వావ్, సూపర్ కదా. ఇంకా కలర్స్ ఉన్నాయండి, చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. అండ్ అసలు ఎవ్రీ క్లిప్ మీరైతే మిస్ కాకుండా అయితే వాచ్ చేయాలి. ఈ క్యాట్లాగ్ అయితే ఇంకా బాగుంటుంది. అండ్ మనకి హెవీ ఫాయిల్ అండ్ అంతా కూడా మనకి వచ్చేసరికి చిన్న మనకి కలంకారీ మ్యాంగో పెటల్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. ఇందులో కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వన్, నెక్స్ట్ వన్ పట్టు సారీస్. 399కి పట్టు సారీస్ పెట్టినప్పుడు ఎంత రెస్పాన్స్ వచ్చిందో మాటల్లో చెప్పలేము. అండ్ ఈ రోజు కూడా పట్టు సారీస్ సూపర్ ప్రైస్ అయితే ఉంది. ఎండ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంకా మీకైతే లంగా ఓణీలు, అలానే మనకు వచ్చేసరికి ఏంటంటే daily wear saris, catalogues and మనకి పట్టు చీరలు, అన్ని రకాల కలెక్షన్స్ మీకోసం అయితే సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం. సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ మంగళసూత్ర అండ్ మంగళసూత్ర బయట ప్రైస్ ఎంత ఉంది, మన ప్రైస్ ఎంత ఉంది అనేది ఒక్కసారి గమనించండి. క్వాలిటీ చూడండి. మీకు నేను హెవీ జార్జెట్ మీద ఫుల్ మంగళసూత్ర నెక్లెస్ డిజైన్, మనకి పళ్ళు, బార్డర్ పక్కా కాంట్రాస్ట్ విత్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనకి సారీ అంతా చూపిస్తా, బ్లౌజ్ చూపిస్తాను. సేమ్ అండి, same quality, same pattern, same design. బయట ప్రైజు మన ప్రైజు చెప్తే మీరైతే చాలా చాలా ఆశ్చర్యపోతారు. అండ్ ఎందుకంటే ఇవన్నీ కూడా దసరాలో మనం ఇస్తున్నటువంటి ప్రైజెస్ కదా, చాలా చాలా లెస్ ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా దసరా సందర్భంగా చేస్తున్న వీడియోస్, దసరా సందర్భంగా పెడుతున్న ప్రైజెస్. ఇంకా బ్లౌజ్ చూడలేదు మీరు, బ్లౌజ్ అయితే ఒక లుక్ వేయండి. అండ్ పక్కా కాంట్రాస్ట్ లో మనకి బ్లౌజ్ చాలా చాలా బాగుంటుంది. జార్జెట్ విత్ మనకంతా కూడా ఫాయిల్ డిజైన్, వెరీ నైస్. ఇది మనకి బ్లౌజ్. ఇప్పుడు మీకు కలర్స్ లెమన్ ఎల్లో విత్ మనకి bottle green, pink with navy blue and మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి మంచి లెమన్ ఎల్లో కాంబినేషన్, సంపంగి, వావ్, పెసర green, royal blue. And next one వచ్చేసరికి మనకి కృష్ణ బ్లూ విత్ గడప పసుపు, అలానే వైన్ విత్ మనకి వచ్చేసరికి peacock green. And one more one more one more మనకి బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి వైలెట్ విత్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో. చూసారు కదండి, సంపంగి గ్రీను. మొత్తం ఓవరాల్ గా colour chart 8 colour chart and మంగళసూత్ర and మనకి వచ్చేసరికి నక్లీస్ డిజైన్. ప్రైస్ చెప్పలేదండి, ప్రైస్ కోసం వీడియో చూస్తూనే ఉండండి. అలానే వీడియోలో నేను ఏం చెప్తానో వింటూనే ఉండండి. సో మంగళసూత్ర సూరత్ బాంబే స్పెషల్ ప్రైస్ రివీల్ చేస్తున్నాం ₹275 మాత్రమేనండి. సో ఇదైతే అమేజింగ్ ప్రైస్, అస్సలు మిస్ అవ్వద్దండి. ఫుల్ స్టాక్, ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. ఎవరు ఎన్ని సెట్లు తీసుకుంటారో తీసుకోండి. ఈజీగా 100 రూపాయల నుంచి 150 రూపాయలు లాభం అయితే వస్తుంది. బయట ఎక్కడ ఈ ప్రైస్ అయితే లేదనమాట. సో నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్ళిపోదాం. వీడియోలో మన నెక్స్ట్ క్యాటలాగ్ అండి. ఈ క్యాటలాగ్ ప్రైస్ అయితే సూపర్. అండ్ 1+ అందరికీ తెలుసు, 1+1 ఆఫర్ లాగా ఉంటుంది. అండ్ ఇచ్చే ఆఫర్ కూడా ఇది. మనకి సారీ అంతా చూడండి, మనకి మంచి జూట్ మనకి బార్డర్ అయితే వస్తుంది అనమాట. అండ్ సారీ అంతా కూడా మనకి షేడెడ్ లో మనకి అంతా కూడా జార్జెట్ అయితే ఉంటుంది. అండ్ లెహరియా లైన్స్ ఉంటుంది. ఇదంతా కూడా మనకి వెస్ట్రన్ లుక్ తీసుకొస్తుంది, వెస్ట్రన్ అవుట్ ఫిట్. అండ్ మనకి అంతా కూడా 1+ డిజైన్ చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడెప్పుడు 1+ డిజైన్ వస్తుందా అని చెప్పేసి కస్టమర్స్ ఎదురు చూస్తూ ఉంటారు. సారీ మొత్తం మనకి ఇలానే కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ అయితే మనకి లక్నో థ్రెడ్ వర్క్ తో వైట్ కలర్ తో మనకి బ్లౌజ్ ఇస్తారు. అసలు ఆ బ్లౌజ్ మెటీరియల్ నేను ఎంత చెప్పినా ఎంత చెప్పినా తక్కువే. కస్టమర్లు బాగా అట్రాక్ట్ అవ్వడానికి మనకి వచ్చేసరికి ఈ క్వాలిటీ మనకి ప్రధానమైన కారణం అండి. అండ్ మీకు నేనైతే ఒక్కసారి చూపిస్తా చూడండి. అంతా కూడా చికెన్ వర్క్ ఎంత బాగుంది కదా, ఫుల్ వర్క్. ఇదిగోండి మనకు వచ్చేసరికి 1 మీటర్ అయితే వచ్చిందనమాట. సూపర్. ఎన్ని బ్లౌజెస్కి మీరు వీటిని బేరప్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో కలర్స్ మంచి మిర్చి రెడ్, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీను, Navy blue colour, Krishna blue, 6 కలర్సేనా? Very very nice colour chart మాత్రం చాలా చాలా బాగుంది. అండ్ ప్రైస్ ఇలాంటివన్నీ కూడా మనకి ఆన్లైన్లో 550, 600 అయితే అమ్ముతారండి ఇలాంటి ఫ్యాన్సీ చార్ట్ అంటే. కానీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఈ దసరాలో వచ్చింది అంటే చాలా లో ప్రైస్ ఉండాలి కదా. యాక్చువల్లీ మనం పెడదామనుకున్న ప్రైస్ 390, కానీ ప్రెజెంట్ మంచి సూపర్ ప్రైస్ 370 రూపాయలు మాత్రమే. శారీ లుక్ ఒకసారి చూపిస్తాం చూడండి. Very very nice. కేవలం 370 ఇంటూ 6 పీసెస్. అస్సలు మిస్ చేసుకోవద్దండి. Super super design, super super price అనమాట. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి, plain saris. Plain saris present అమ్ముకునే వాళ్ళకి ఒక వరం లాగా మార్కెట్లో అయితే ఈ కలెక్షన్ అనమాట, the best. అది కూడా మన దగ్గర ఉన్న ప్లెయిన్ సారీస్కి ఒక స్పెషల్ ఉంది. ఎందుకంటే వర్క్ బ్లౌజ్లో మనం కొంచెం వర్క్ అనేది స్పెషల్గా ఎడిషనల్గా చేయించామన్నమాట. సో అదేంటనేది నేనైతే చూపిస్తాను. బ్యూటిఫుల్గా ఉందో ఈ ఫ్లవర్స్ కొంచెం దగ్గర దగ్గరగా, అలానే మనకి వచ్చేసరికి ఈ వర్క్ సీక్వెన్స్ అనేది కొంచెం అంటే క్లోజ్డ్గా మనమైతే ఎక్కువగా మనం ఇది ప్రత్యేకమైన కేర్తో మనకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ డిజైన్ అయితే రిలీజ్ చేసాం. అందుకే మనకి ఈ డిజైన్ బాగా అడుగుతున్నారండి. ఇంకా ఎవరైనా కలెక్షన్ కలుపుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే కలుపుకోండి. మంచి purple blue, maroon red. So next one wine colour. 4 colours చూసాము. Henna green. Okay, ఈ హెన్నా గ్రీన్ ఇప్పుడు బాగా డిమాండ్ అవుతుందండి. కృష్ణ బ్లూ. మొత్తం వచ్చేసరికి 6 ఓవరాల్గా 6 కలర్స్. ప్రైజ్ కేవలం కేవలం అసలు యాక్చువల్లీ 400. ఇంతకుముందు వీడియోస్ మీరు చేసుకోండి అంటే చెక్. ఇప్పుడు కేవలం 375 ఇంటూ 6 అనమాట. ఒకసారి కట్టుకుంటే కూడా లుక్ చూపిస్తాము. గుడ్ లక్, కొనుక్కున్న ప్రతి ఒక్కరికి గుడ్ లక్. అసలు లాభం ఇచ్చే వెళ్తుంది ఈ పీస్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోకండి. మన నెక్స్ట్ కలెక్షన్ శ్రీకన్య అండి. శ్రీకన్య డిజైను. అండ్ మనకు వచ్చేసరికి ఇది కూడా స్పెషల్ చాయిస్ అనమాట. ఎందుకనేది నేను చూపిస్తాను. బోర్డర్ అంతా కూడా ఫస్ట్ ఫాయిల్, బ్లౌజ్ అంతా కూడా మనకి మ్యాంగో బుట్టి మల్టీ కలర్ విత్ మనకి కల్నేత్ అనమాట. అండ్ సారీ కలర్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. స్పెషల్ ప్రైస్ ఒకటి ఉందండి. మనకి సారీ మొత్తం అంతా కూడా కలంకారీ స్టైల్లో మనకి మ్యాంగో బుట్ట వస్తుంది విత్ మనకి అంతా కూడా మళ్ళీ లైన్స్ అయితే ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా చాలా స్పెషల్ గా అయితే ఉంటాయి. వెరీ వెరీ నైస్ క్యాటలాగు, చాలా లో ప్రైస్ అండి. వెరీ వెరీ స్పెషల్. ఇలాంటి కొన్ని కొన్ని మాత్రం మన స్పెషల్స్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. సారీ ఓవరాల్ లుక్ ఇది. బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూస్తే మీరైతే అవునా ఇంత బాగుంది, ఏదైనా వెస్ట్రన్ గా కుట్టించుకోవచ్చు అని అయితే అనుకుంటారు. ఇది మనకి షేడెడ్ వస్తుంది, మధ్యలో అంతా కూడా క్రీమ్ ఉంటుందండి. జార్జెట్ మీద ఫాయిల్ క్రీమ్ ఉంటుంది. అండ్ మనకి పైన కింద బార్డర్ వచ్చేసరికి అంతా కూడా మనకి పర్పుల్ వస్తుంది అనమాట. మనకి బ్లౌజ్ ఇది నేను ఇది కుట్టించుకుంటే ఎలా కుట్టించుకోవాలనేది కూడా నేను మీకు పిక్ లో చూపిస్తాను. అండ్ మనకి mango yellow, Krishna blue, bottle green, chocolate colour, black colour, మనకి వచ్చేసరికి మంచి వైన్. మొత్తం ఓవరాల్గా కేవలం కేవలం సో మనకి ఓవరాల్ గా 8 కలర్ చార్ట్ అనమాట. అండ్ మొత్తం మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ చెప్పా కదా, ఇలా మనకి వచ్చేసరికి ఈ క్రీమ్ కలర్ పార్ట్ అనేది ఇది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ వస్తే బాగుంటుంది. Very nice. Srikanya price ఎంత ఉంటుందో మీరైతే ఒక్కసారి గెస్ చేయండి. 400 కాదు, కేవలం 380 రూపాయలు మాత్రమే. సూపర్ ప్రైస్ అండి, సూపర్ అంటే సూపర్ ప్రైస్ అనమాట. చాలా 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 బాగుంది. వెరీ నైస్, మిస్ చేసుకోకండి. సో ఇప్పుడు మనం చూస్తున్నామండి, ఇంట్రోలోనే చూసాం కదా ఆవిష్కార్ డిజైన్ అండ్ కొత్తగా వచ్చిందని చెప్పేసి వర్క్ బ్లౌజ్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. Price present Dasara special price అని, సో మిస్ చేసుకోవద్దండి. 4 కలర్స్, కింద మనకి రెడ్ పీచ్, ఎల్లో మనకి స్కిన్, అంటే మనకి ఏంటంటే light and dark, light and dark, light and dark అనమాట. సారీ మొత్తం మనకి ఇంతే రన్ అవుతుంది. సో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. అండ్ బ్లౌజ్ లో మొత్తం డిజైన్ అంతా ఇచ్చి పడేశారు. అండ్ బ్లౌజ్ చూపిస్తే చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. అండ్ వీటిలో రిమైనింగ్ కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయి. అన్నిటికన్నా ప్రైస్ ఇంకా సూపర్ గా ఉంటుందండి. 4 కలర్ కాంబినేషన్ లో మనకు వచ్చరికి ఫుల్ వర్క్ బ్లౌజ్ అండి. అసలు ఎంత బాగుందంటే ఇంత హెవీ వర్క్ బ్లౌజు. నేను ప్రైస్ చెప్పాక బాబాయ్ నాకు 4 కట్టలు, నాకు 3 కట్టలు, నాకు 2 కట్టలు, ఒక కట్ట అన్న వాళ్ళకి కూడా రారండి, అంత బాగుంటుంది. ఇది వచ్చరికి మనకి లావెండర్ పర్పస్, ఇది వచ్చరికి మనకి pink and purple colour purpose, black and మనకి వచ్చేసరికి ఆనియన్ పింక్ షేడు, ఇది వచ్చరికి మనకి పింక్ అండ్ చిలకపచ్చ colour, lemon yellow green and మనకి వచ్చరికి రాణి పింక్, రాణి పింక్ విత్ మనకి వచ్చరికి లైట్ బేబీ పింక్. ఓవరాల్గా 1 2 3 4 5 6 7. Very nice. చూసారు ఇది ఎంత బాగుందో. సో సో నైస్ అండి, వెరీ వెరీ నైస్. ప్రైస్ చెప్తాను, ప్రైస్ అని మీకు స్పెషల్ అని చెప్పాను కదా. ప్రైస్ వచ్చేసరికి కేవలం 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 విత్ మనకు 490 రూపాయలు, అది కూడా తక్కువే. కానీ ఇంకా మనము దసరా స్పెషల్లో ఇస్తున్న ప్రైస్ 470 రూపాయలు. ఒకసారి సారీ చూపిద్దామన్నా కట్టుకుంటే ఇదనమాట. Very very nice, so beautiful అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్రెసెంట్ నాకు తెలిసి 2-3 కట్టలు వేసుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి వీలైనంత తొందరగా ఎవరైనా ఆర్డర్ మిస్ చేసుకోకుండా అయితే ప్లేస్ చేసుకోండి, మళ్ళీ లేదని బాధపడకండి. సో యాపిల్లో మరొక బ్యూటిఫుల్ క్యాటలాగ్. యాపిల్లో ఎన్ని క్యాటలాగ్స్ రిలీజ్ చేసినా ఇంకా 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 కస్టమర్లు అడుగుతూనే ఉంటారు. బిగ్ బాందిని పళ్ళు అండ్ మనకి అంతా కూడా స్టోన్ మిర్రర్. శారీలో అంతా కూడా మనకి వచ్చేసరికి మనకి medium size bandhani design, multi colour ఉంటుంది, ఏది పోయేది ఉండదండి. ఈ జార్జెట్ అయితే అసలు మెత్తగా అసలు చాలా చాలా బాగుంటుంది అనమాట. అసలు ఎంత చూసిన ప్రతి కస్టమరు చేసారు అంటే శారీ కొనాల్సింది. ఇంకోటి ఏంటంటే బాందిని మీరు అసలు పళ్ళులు అంటే కుచ్చుళ్ళ దగ్గర బార్డర్ దగ్గరే కాదండి, పై వరకు డిజైన్ వస్తుంది అనమాట. Very very nice. And మీకు బ్లౌజ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇదిగోండి మనకి blouse, so nice nice design. Colours కూడా చాలా బాగుంటాయి. Light weight, washable, apple and కొత్త కేటలాగ్ అండ్ మనకి వచ్చరికి హెవీ జార్జెట్. ఓకే, ఇప్పుడు remaining colour chart navy blue చూసారు కదా, మనకి వచ్చరికి peacock blue, Lavender, grey colour, one more beautiful అందరూ ఇష్టపడే మంచి గ్రీన్, అలానే పింక్ కలర్. ఓవరాల్గా 6 colours, 6 colours, 6 colours. So next వచ్చేసరికి ఇదిగోండి, ఒక్క లుక్ వేయండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగా కుట్టించుకున్నారు. కొంచెం ఫుల్ హ్యాండ్స్ పెట్టుకొని కొంచెం స్టైల్గా ఇలా కనుక కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. విత్ మనకి ప్రైస్ కేవలం కేవలం 475 రూపాయలు మాత్రమే. చాలా హెవీ డిజైనర్ ప్యాటర్న్ అండ్ మనకి యాపిల్ క్యాటలాగ్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి క్యాటలాగు లో ప్రైస్ లో ప్రతిభా సిల్క్. ఇప్పటి వరకు మీరు ఏంటంటే కట్ బార్డర్ లో మనకి వచ్చరికి సీక్వెన్స్ చూసారు కదా, అంటే మనకి థ్రెడ్ వర్క్ ఫస్ట్ టైం మనకి సీక్వెన్స్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఈ బార్డర్ స్పెషల్ ఇదే. అండ్ సారీ అంతా కూడా మనకి ఇట్లా మ్యారీ ఫ్లవర్ విత్ మనకి ఆల్ ఓవర్ మనకి బార్డర్ అంతా కూడా మనకి ఇలా డిజైన్. ఇది మీకు 2 ప్యాటర్న్ మీద నేను వేసి చూపిస్తాను. మొత్తం సారీ అంతా కూడా షిఫాన్ అనమాట. డబల్ డబల్ షైనింగ్ షైనింగ్ chiffon అయితే ఉంటుంది. అండ్ వర్క్ బ్లౌజ్ చాలా చాలా బాగుంటుందండి. అండ్ వర్క్ బ్లౌజ్ చూస్తే మీరైతే ఆశ్చర్యపోతారు. అండ్ ఎందుకంటే ఈ సారీలో మనకి స్పెషల్ అనేది వర్క్ బ్లౌజ్ అనమాట. వెరీ డార్క్ మనకి వచ్చరికి rose combination and sari colour అనమాట. అన్ని కూడా ఇంగ్లీష్ కలర్సే ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి పూర్తిగా కాంట్రాస్ట్ ఉంటుంది. పూర్తిగా మనకి వీవింగ్ అనేది ఇదిగోండి బ్లౌజ్ మెరూన్ విత్ మనకి అంతా కూడా బార్డర్ హ్యాండ్స్ కి హార్ట్ షేప్ లో అక్కడక్కడ ఫ్లవరు. అండ్ మనకి వచ్చరికి green, lavender, very nice. So third one Lux green, fourth one and మనకి కాజు విత్ మనకి వచ్చరికి అంటే వైన్ ద్రాక్ష. And fifth and sixth one వచ్చరికి పింక్ అండ్ మనకి వచ్చరికి బచ్చల పండు షేడ్. ఓవరాల్ గా 6 కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా న్యూ క్యాటలాగ్స్ అండి, ఫ్యాన్సీ డిజైన్స్. మీకు వచ్చేసరికి ఇదిగోండి క్యాటలాగ్, డిజైన్ టు డిజైన్ చక్కగా వాచ్ చేయండి. కేవలం ప్రైస్ 495 రూపాయలు మాత్రమే. వెరీ వెరీ నైస్ క్యాటలాగ్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్న డిజైన్ యాపిల్లో అండ్ మనకి వచ్చేసరికి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న హెవీ మనకి వచ్చేసరికి బంజారా మిరర్స్ అయితే వచ్చేసినాయండి. విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా పర్ల్స్ కూడా అండ్ కాంట్రాస్ట్ బార్డర్ మీద మనకి జాల్ నెట్తో ఇదన్నమాట మనకి అంతా కూడా డిజైన్. అండ్ మధ్యలో అంతా కూడా వాటర్ బబుల్ విత్ మనకి స్టోన్ అనమాట. కలర్స్ అయితే మామూలుగా ఉండవు. అసలు యాపిల్ క్యాటలాగ్ అంటే నేను మెటీరియల్ ఎక్స్ప్లెయిన్ చేయని అవసరం లేదు. మీరు ఎక్కడ ఆన్లైన్లో మీరు సెర్చ్ చేసుకున్నా ఈ క్యాటలాగ్ పేరు కొట్టగానే మీకు ప్రైస్ అంతా రివీల్ అయిపోయింది. అండ్ మన ప్రైస్ అయితే సూపర్ సూపర్ ప్రైస్ అండి. అండ్ నేను ఇంకా బ్లౌజ్ చూపించలేదు, పళ్ళు సారీ మాత్రమే మనం చూసాము. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తా చూడండి, చాలా స్పెషల్ ఉంటుంది, చాలా చాలా స్పెషల్ ఉంటుంది. అండ్ మీరు అసలు 800 900 అమ్ముకునేటువంటి సారీ అనమాట. కానీ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. అది ఏం ప్రైస్ అనేది కూడా నేను రివీల్ చేస్తాను. అండ్ ఫస్ట్ అయితే బ్లౌజ్ చూడండి. అండ్ మనకి వచ్చరికి ఇది నెట్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదంటే ఈ టాజిల్స్ కూడా చాలా స్పెషల్ గా ఉన్నాయి అనమాట. అండ్ మనకి వచ్చరికి వర్క్ బ్లౌజ్ అండ్ బ్లౌజ్ అంతా కూడా మనకి స్ప్రే ప్యాటర్న్ విత్ కాంట్రాస్ట్ మిర్చి రెడ్ విత్ మనకంతా కూడా ఇది హ్యాండ్స్ కి ఆల్మోస్ట్ షోల్డర్ వరకు ఫుల్ మిర్రర్ వరకు. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. వైన్ విత్ మనకి పర్పుల్ విత్ మిర్చి రెడ్ చూసాం కదా, డార్క్ చాక్లెట్ కి మనకి ఎల్లో కలరు, సో బ్లౌజ్ అనమాట, చాలా బాగుంటుంది, మెత్తగా ఉందండి జార్జెట్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వన్, బా ఇది సూపర్ అండి. ఆర్మీ గ్రీన్ కలర్కి నిండు రత్నావళి blue colour. So next one మనకి వచ్చేసరికి బ్రిక్ కలర్కి ఆరెంజ్ కలర్ అనమాట. కలర్స్ భలే ఉన్నాయి కదా. అలానే మనకి వచ్చేసరికి brown pink, navy blue with మనకి వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ. సూపర్ సూపర్ యాపిల్ క్యాటలాగులు అండ్ కొత్త డిజైన్లు, మంచి 6 కలర్స్ అండి. ఎంత బాగున్నాయో చూడండి. నెక్స్ట్ మీకు ఒకటే పెండింగ్, ఏంటి ప్రైజ్? సూరత్ బాంబే వారి స్పెషల్ ప్రైస్ ఏంటి? అండ్ మీకు ప్రైస్ రివీల్ చేస్తే స్టన్ అయిపోతారు. కేవలం దసరా స్పెషల్ 555 రూపీస్ మాత్రమే, 555 రూపాయలు మాత్రమే. నిలబెట్టి 700 నుంచి 800 సేల్ చేసుకోవచ్చు అనమాట. యాపిల్లో కొత్త క్యాటలాగ్ మిస్ అవ్వకండి. నెక్స్ట్ క్యాటలాగ్ శిల్పకళలో అండ్ మనకి క్రష్, లైట్ క్రష్ జిమ్మీ చూలో, షైనింగ్ జిమ్మీ చూలో, షిఫాన్ షైనింగ్ జిమ్మీ చూలో, ముకుందా డిజిటల్స్ అండ్ విత్ మనకి అంతా కూడా స్టోన్ బార్డర్, సారీ అంతా కూడా చెక్స్ లో మనకి ముకుందా డిజైన్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి టాజిల్స్ లో అండ్ సారీ కలర్ అండ్ మనకి గోల్డ్ టాజిల్ కలర్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అండ్ మనకి బ్లౌజ్ ఉంటుందండి. ఎప్పుడెప్పుడు ఆ బాబోయ్ అని ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ మనకి వచ్చేసరికి ఫుల్ సాటిన్, అసలు మీటర్ సారీ పన్నా. అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ చూడండి, ఫుల్ ఫుల్ మనకి బార్డర్ వరకు. అలానే మనకి వచ్చేసరికి ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ కూడా అనమాట. మంచి lemon yellow, pink, sky blue, lavender pink, water blue, pista green, sea green, one more beautiful చిలక పచ్చ. సూపర్ సూపర్ కలర్స్ అండ్ మనకి బ్లౌజ్ అనమాట. ప్రైజ్ మేము ఇచ్చే ప్రైజ్ వింటే మీరైతే ఆశ్చర్యపోతారండి. అసలు చాలా బాగుంది కదండి. చాలా చాలా మనమైతే బాగా అమ్ముతాం. అసలు ఈ డిజైన్ ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తూ ఉంటారు. అసలు మిస్ చేసుకోకండి ఇలాంటి డిజైన్, ఎందుకంటే శిల్పకళ అంటేనే అసలు అలా అలా సేల్ అయిపోతూ ఉంటాయి. ఏ కలర్కి ఆ కలరు. అసలు శారీ చూడండి అలా మెరుస్తూ ఎంతో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది రేటు. కానీ ప్రైస్ కేవలం యాక్చువల్లీ 595 మనం అంటే స్టిల్ సేల్ చేస్తున్నాం. సేల్ కోసం కాస్ట్ టు కాస్ట్ సేల్ కేవలం 560 రూపాయలు మాత్రమే. సో కస్టమర్లు ఇంట్రోలో చూపించా గంగా పట్టు చూపిస్తారా లేదా క్యాటలాగ్స్ లోనే ఉంటారా అని ఎదురు చూస్తున్నారా? బాబోయ్ గంగా పట్టు చూపించకపోతే గొడవలు అయిపోవు. చూపిస్తున్నానండి మీకోసమే గంగా పట్టు. అండ్ అదే ప్రైస్ స్టిల్ మనకు వచ్చరికి నవరాత్రుల స్పెషల్ ప్రైస్ 399 రూపాయలు మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దండి. అసలు షార్ట్ లో పెట్టినా జస్ట్ చెప్పినా చూపించినా టకా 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 అయిపోతూ ఉంటుంది. కేవలం 399 రూపీస్ మాత్రమే. 4 కలర్స్ అయితే ఉంటే ప్రతి కలర్ చూపిస్తాను. సారీ కట్టు చెంగు వరకు మనకి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి బ్లౌజు, పెద్ద బ్లౌజ్ వస్తుందండి. లా ఉన్నా ఇంకా లా ఉన్నా కూడా సరిపోతుందన్నమాట. ఫస్ట్ కలర్ చూసేసారుగా, నెక్స్ట్ రిమైనింగ్ 3 కలర్స్ అయితే వాచ్ చేసేయండి.
So red and pink colour combination open చేశాను. బోర్డర్ అండ్ శారీ డిజైన్ అంతా వీవింగ్ బుట్ట ఎలా వచ్చిందనేది చూడండి. And second one, second one, second one waiting అండి, వెయిటింగ్ మన వాళ్ళు. మంచి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి లైట్ ఆరెంజ్ రెడ్డిష్ కలర్ అనమాట. ఇది శారీ డిజైన్, ఇది సెకండ్ కాంబినేషన్. ఓకే, 4 తీసుకోవాలి, 399 ఇంటూ 4 అనమాట. అదే ప్రైస్, అదే ప్రైస్, అదే ప్రైస్ అండి. Very very nice. మనకి షాప్ అంతా ఇదిగోండి కొత్త కలెక్షన్, ఇంకా ఎన్ని షేర్ చేయాలో కానీ టైం సరిపోవట్లేదు. అండ్ మనకి ఇది వచ్చరికి బ్లౌజ్ అనమాట. లంగా ఓణీలు కూడా మనకి ఫుల్ స్టాక్ ఉందండి. ఇలానే మనకి జిమ్మిచుల్లో ఉన్నాయి, అలానే మనకి పట్టుల్లో ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి పట్టుల్లో బెనారసీలో ఉన్నాయన్నమాట. సో అలానే మనకి వచ్చరికి ఇటు తిప్పుదాం ఒక్కసారి. మంగళసూత్ర స్వీట్ బాక్సులు చెప్పలేదు కదా, స్వీట్ బాక్సులు అయితే ఫుల్ కలెక్షన్ ఉంది. షార్ట్లు పెడితే స్టిల్ ఇప్పటి వరకు అడుగుతూనే ఉన్నారు. స్వీట్ బాక్సులు ఫుల్ కలెక్షన్. ఈ లోపు మనకి థర్డ్ కలర్ రెడీ అయిపోయింది. బ్లూ విత్ మనకి orange colour combination, purple blue colour. Very very nice. 399 rupees మాత్రమే. మంచి లాభం తీయచ్చండి. ఒక్కోసారి చీరకు చీర లాభం కూడా వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైజ్ మన ప్రైజు, ఈ ప్రైజ్ కేవలం మన ప్రైజ్ అండి. ఇది కట్టు చెంగు దగ్గర నుంచి డిజైన్ చూడండి. ఇంకా one of the most beautiful fourth one waiting మీకోసం. అది కూడా ఓపెన్ పిక్ ఇస్తున్నాం. లాస్ట్ టైం అసలు జస్ట్ అలా పైన వేసాం, ఈసారి మాత్రం ఓపెన్ పిక్స్ ఇస్తున్నాం, గమనించండి. సో నెక్స్ట్ వన్ డార్క్ నాచు గ్రీన్ కలర్ విత్ మనకు వచ్చరికి tomato red colour combination. Okay, ఏ కలర్ ఆ కలరే, ఏ కలర్ ఓపెన్ చేస్తున్నా ఆ కలర్ అసలు అమ్ముడైపోయిద్దండి. అసలు మిగిలే కలర్ ఉండదు. మీ కస్టమర్లు కొట్టుకుంటారండి, అప్పుడే అయిపోయిందా 399 రూపాయలు పట్టు చీరలేంది, అంత తక్కువ తెప్పించినప్పుడు ఒక 5-6 కట్టలు తెచ్చుకొని మిమ్మల్ని క్వశ్చన్ వేస్తారు. ఫస్ట్ వీడియో చూస్తున్న మీరు కొనుక్కోవాలనుకున్నప్పుడు ఒక 10 కట్టలు వేసుకున్న నష్టం లేదు. సూపర్, 9 రోజులు అమ్ముతారండి. నిలబెట్టి నిలబెట్టి డిమాండెడ్గా మంచి రీజనబుల్ లాభాలకైతే అమ్ముకుంటారనమాట. సో ఇదండి మన నవరాత్రుల special special first day collection మీకోసం. అండ్ కట్టుకుంటే అబ్బబ్బబ్బా చూసారు కదా, అమ్మవారికి పెట్టుకున్న మంచి మంచి పుణ్యం అండి. ఈ ప్రైస్కి మీరు ఇచ్చినట్టు అవుతారనమాట. కేవలం 399 రూపాయలు మాత్రమే. అండ్ మీకోసం ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి, ఇంకా షార్ట్స్ రిలీజ్ చేస్తూనే ఉంటాము. అలానే టాప్స్ కలెక్షన్ కూడా 3 పీస్ సెట్స్ అయితే లో ప్రైస్కి వచ్చినాయి. అండ్ మీరు ఒకసారి టాప్స్ నెంబర్ కూడా మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది కాబట్టి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఏదేమైనా మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.